ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
వ్యవసాయ రంగ పరిరక్షణకి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలిపారు. అన్నదాత సంక్షేమాన్ని కాంక్షిస్తూ అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నామని చెప్పారు. వేమూరు మార్కెట్ యార్డు కమిటీ ఆవరణలో గుంటూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ వారి ఎరువుల విక్రయ కేంద్రాన్ని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం రైతులకి అన్ని విధాలా అండగా ఉందని పేర్కొన్నారు.
ఎరువుల అవసరం ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. రైతాంగం నుంచి ఫోన్లు కూడా ప్రతిరోజు చాలా ఇబ్బడి ముబ్బడిగా వస్తూ ఉన్నాయి. మీ యొక్క అవసరాలు గుర్తెరిగి డిసిఎంఎస్ ప్రత్యేకంగా ఈ ఎరువులు అందించడానికి ఏర్పాట్లు చేసినందుకు వారిని హృదయపూర్వకంగా మనందరి తరఫున అభినందిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం మీద హరగోపాల్ గారు 2-3 సార్లు నన్ను వ్యక్తిగతంగా కూడా కలిసి నాతో మాట్లాడారు. అదేవిధంగా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీనివాస్ గారు, స్థానికంగా ఉండే అధికారులు కూడా నాతో మాట్లాడుతూ ఉన్నారు. గతంలో కూడా మార్క్ఫెడ్ డిఎం కరుణ గారు కూడా మనకి ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయగల వెంటనే స్పందిస్తూ వచ్చారు. ఖరీఫ్లో కూడా అదేవిధంగా. ఈ ప్రాంతం ముఖ్యంగా వ్యవసాయ ఆధార ప్రాంతం. 100కి 80% పైన వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. అందులో 80% మాగాణి పొలాలు, ఖరీఫ్లో వరి, రబీలో మొక్కజొన్న, జొన్న లేకపోతే అపరాలు ఇట్లాంటివి పండిస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో రైతుకి ఏ టైంలో ఏది సకాలంలో అందిస్తే వారికి ఉపయుక్తంగా ఉంటుందో ఆ పని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.
ఈరోజు మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం పూర్తిగా రైతు పక్షపాత ప్రభుత్వం. ఈరోజు నాకు జేడీ గారు చెప్పాడు, ఈ మార్కెట్ యార్డ్ యొక్క ఏర్పాటు ఎలా జరిగింది, అది ఇప్పుడు ఏ విధంగా ఉందని. నేను గర్వంగా చెప్పగలను, 2014 నుంచి 19వ వరకు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పరిపాలన చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకే ఒక మార్కెట్ యార్డ్ బైఫర్కేట్ చేసి నూతనంగా ఏర్పాటు చేసుకున్నాం. అదొక వేమూరు యార్డే. రాష్ట్రంలో ఇంకా ఏది రెండో యార్డ్ అనేది రాల 5 ఏళ్లలో. ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు గారు మన విజ్ఞప్తిని మన్నించి వేమూరు మార్కెట్ యార్డ్ ఇచ్చారు. ఆ రోజు తెనాలి, దుగ్గిరాల, రేపల్లె, కూచిపూడి 4 యార్డులు మిక్స్ అయి ఉండేది. ఇది ఆ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు మొత్తం కూడా పక్కకు తీసి.